హలో, ఇక్కడైతే ఏం చేస్తున్నారని చూస్తున్నారా? బేబీకి అయితే ఉయ్యాల ఫంక్షన్ చేయాలని ఇలా మా సిస్టర్స్ దగ్గర అయితే పూలన్నీ అల్లిస్తున్నాను అనమాట. వీళ్ళు గెటప్ చూసి భయపడకండి, సడన్గా ప్లాన్ చేశాను అనమాట. సో ఇంకా అమ్మ శారీతో అయితే ఇలా అయితే చేస్తూ ఉన్నాను. ఫైనల్గా చూడండి, చాలా సింపుల్ అయితే డెకరేట్ చేశాము. యాక్చువల్లీ ఇది ఫస్ట్ మంత్లోనే చేయాల్సింది, బట్ కానీ కొన్ని హెల్త్ ఇష్యూ వల్ల నాకు బేబీకి సో చేయలేకపోయాను అనమాట. ఇప్పుడైతే రెడీ అయితే చేస్తున్నాము. ఫైనల్గా అయితే చూడండి, డెకరేట్ అయితే చేసాము. చాలా సింపుల్గా ఉంది కదండి. బేబీ అయితే ఉయ్యాలలో ప్రశాంతంగా పడుకుందనమాట. పడుకొని చూడండి ఎలా ఉందో చూడండి. బేబీ అయితే ఏంటి ఇవంతా ఇలా ఉన్నాయి అని విచిత్రంగా చూస్తూ ఉందన్నమాట. చూస్తున్నారు కదా, మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా బేబీని అయితే కాసేపు అలా అలా ఊపేసామన్నమాట. నాకు చిన్న ఆశ అనమాట ఇలా చేయాలని, అంటే గ్రాండ్గా చేద్దామనుకుంటే ఫైనల్గా ఇలా అయిపోయింది చూడండి.